శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆమ్రేడితం రెండు మూడు సార్లు చెప్పినది. కుత్సా నింద, గర్హన నింద, ఆలాప మాట్లాడుట, ప్రలాప అనర్థవచనం, అనులాప మాటిమాటికి చెప్పుట, విలాప ఏడ్పు, విప్రలాప విరోధవచనం, సంలాప పరస్పర భాషణం, సుప్రతాప మంచి మాట, అపలాప కప్పిపుచ్చుట, రుషతి అమంగళవాక్కు, సంగతం హృదయంగమమైనది, స్వాంత్వం మిక్కిలి మధురమైనది, అబద్ధం అర్థం లేని మాట, నిష్ఠుర అశ్లీల పరుష గ్రామ్యం, నూనృతం ప్రియవాక్కు, సూనృతం ప్రియవాక్కు, సత్యం తథ్యం, ఋతం సత్యమైన మాట, నాద నిస్వాన నిస్వన అరవ ఆరావ సంరావ విరావ ధ్వని, మర్మరహ వస్త్ర వర్ణాదుల ధ్వని, సింజితం అలంకారమైన ధ్వని, నిక్వనః క్వానః వీణాధ్వని, ఋతం తిర్యగ్జంతువుల కూత, కోలాహలః కలకల పర్యాయ పదములు, గీతం గానం పర్యాహ పతిశ్రుత్ ప్రతిధ్వని, నిషాదక తంతీకంఠధ్వని, కాకలి సూక్ష్మం మధురమైన ధ్వని, కలహ మధురం అస్ఫుటమైన ధ్వని, మంద్ర గంభీరం, తారహ అత్యచ్చు ధ్వని. ఈ మూడు పదములు కూడా మూడు లింగములలో ఉండును. ఏకతాళ పాటతో కలిసిన లయ, వీణా పల్లకి విపంచి పర్యా పరివాదిని ఏడు తీగల వీణ, తతం వీణాది వాద్యం, అనర్థం మురజాది వాద్యం, సుశిరం వంశాది వాద్యం, ఘనం కాంస్య తాళాది వాద్యం. ఈ నాలుగు విధములైన వాద్యాలకు వాదిత్రం అతోద్యం అని పేరు. మృదంగాహ మురజాహ పర్యా అంత్య ఆలింగ్య అర్థక ఈ మూడు మురజ భేదములు. యసహ పటహ ధక్క పర్య అనక దుందుభి భేరి ఆనకహ పటహ పర్య ఝుర్ఝరి డిండిమాదులు పటహ భేదములు. మర్గలహ పనవహ పర్య సంగీత క్రియామానమునకు తాళకమని పేరు. లయః సౌమ్యం పర్య తాండవం నాట్యం లాస్యం నర్తనం పర్య నృత్యగీత వాద్యాలు మూడింటికి తౌర్యత్రికం నాట్యం అని పేరు. భట్టారక దేవ రాజు, దేవి రాజ్యాభిషేకం పొందిన రాణి, శృంగార వీర కరుణ అద్భుత హాస్య భయానక భీభత్స రౌద్రములు రసములు. శృంగార శుచి ఉజ్వల పర్యాకృత్స్న వర్ధన వీర పర్యా కారుణ్య కరుణ ఘృణ కృప దయ అనుకంప అనుక్రోశ పర్యాహస హాస హాస్యం పర్యా భీభత్సం వికృతం పర్యా విస్మయ అద్భుత ఆశ్చర్య చిత్ర పర్యా భైరవ దారుణ భీషణ భీష్మ ఘోర భీమ భయానక ప్రతిభయ సమానార్థకములు. రౌద్ర ఉగ్ర పర్యా పైన చెప్పిన పద్నాలుగు పదములు మూడు లింగములలోనూ ఉండును. దర త్రాస భీతి భీ సాధ్వస భయ పర్యా మానసిక వికారానికి భావకమని పేరు. భావాన్ని బోధించేది అనుభావం. గర్వ అభిమాన అహంకార పర్య చిత్తమునకు ఉన్నతి మానం. అనాదర పరిభావ పరీభవ తిరస్క్రియ పర వ్రీడా లజ్జ త్రప హిరీహి పర్యాధనమందు ఆసక్తి అభిధ్యానం. కౌతూహల కౌతుక కుతుక కుతూహల పర్య విలాస బిభోక విభ్రమ లలిత హేళ లీల అనేవి శృంగార భావం కలిగిన స్త్రీ చేష్టలు. వీటికి హావములు అని పేరు. ద్రవకేలి పరిహాస క్రీడా లీలా కూర్దన ఇవి క్రీడ పరిహాస వాచకములు. ఇతరులను పరిహసించుట అచ్చురితికం. స్మితం చిరునవ్వు. అధోభువన పాతాళ పర్యా ఛిద్ర స్వభ్ర వప సుషి ఛిద్రం గర్త అవట భూషిమైన భూపిమైన గొయ్యి తమిశ్రం తిమిరం తమః పర్యా సర్ప పృదాకు భుజగ దందసూక బిలేశయ సర్పం విషం క్ష్వేడ గరళం విషం నిరయ దుర్గతి నరకం పయస్ కీలాల అమృత ఉదక భువన పన జలము భంగ తరంగ ఊర్మి కల్లోల ఉల్లోల తరంగములు వృషద్ బిందు జలబిందువులు కూల రోధస్ తీరం ఒడ్డు నీటి నుండి బయటపడినది పులినం జంబాల వంక కర్దమ బురద పరివాహ పొరలుచున్న నీరు కుపక విదారక జలాశయాల్లో నిలిచి ఉన్న నీరు అతరహ నది దాటించుటకు ఇచ్చు ధనం ద్రోణి కర్రతో చేసిన తొట్టె కలుష అవిలహ కలుషమైనది అచ్చహ ప్రచ్ఛన్న స్వచ్ఛమైనది గభీరకం అగాధం లోతైనది దాసహ కైవర్త పల్లెవాడు శంభూకాహ నత్ర గుల్లలు సౌగంధిక కహ్లార శ్వేతకమలం ఇందీవరం నీలకమలం ఉత్పలం కువలయం కలువ కుముద కౌరవ తెల్ల కలువ వీటికున్న కందనమునకు సాలూకమని పేరు. పద్మం తామరసం కంజం పద్మం కువలయం నీలోత్పలం పర్య కోకనదం ఎర్ర కలువ కరహాట శిఫా కందం పద్మలత యొక్క దుంప కింజల్క కేసరహ పర్యా ఖనిహి అకరహ పర్యా పాదాహ దగ్గరున్న చిన్న పర్వతాలు ఉపత్యక పర్వతమునకు దగ్గర ఉన్న భూమి అధిత్యక పర్వతంపై ఉన్న భూమి స్వర్గపాతాళ వర్గాదులు చెప్పబడ్డవి. నానార్థకములు వినుము. అవ్యయ వర్గం నిరూపణం. అగ్ని పలికను అజ్ కొంచెం అను అర్థమందు అభివ్యాప్తి యందు సీమ అను అర్థమందు ప్రయోగించబడును. దాన్ని ధాతువుతో చేర్చినప్పుడు వేర్వేరు అర్థములుండును. ఆ ఇది ప్రగృహ్య సంజ్ఞకం స్మృతివాక్యం అను అర్థమున ప్రయోగించబడును. ఆహా కోపం మీద పీడ కు పాపం నింద కొంచెం ధిక్ అసహించుకొనుట నింద చ అను ఇది అనువాచయ సమాహార ఇతరేతర సముచ్చయార్థములందు ప్రయోగించబడును. స్వస్తి ఆశీర్వాదం క్షేమం పుణ్యాధికం అతి ప్రకర్ష లంఘించుట స్విత్ ప్రశ్న వితర్కం తు భేదం అవధారణం సకృత్ కలిసి ఒక పర్యాయం ఆరాత్ దూరం సమీపం పశ్చాత్ పశ్చిమ వెనుకటిది అపి అనుదానికి ఉన్న అర్థములకు వికలార్థ వికల్పార్థం బోధించినది అనే పదాలకు ఉన్న అర్థమును స్వత్ అనేది బోధించును. సాక్షాత్ ప్రత్యక్షము తుల్యము బత భేదం అనుకంప అసంతోషం విస్మయం ఆమంత్రణం హంత హర్షం అనుకంప వాక్యారంభం విషాదం ప్రతి ప్రతిధ్వని వీప్స లక్షణాధికం ఇతి హేతువు ప్రకరణం ప్రకాశాధికం సమాప్తి.
పురస్తాత్ పూర్వదిక్కు ప్రథమం పూర్వం అగ్రతః ఇది కూడా పై అర్థంలే చెప్పును. యావత్ తావత్ అన్ ఇవి సాకల్యం అవధిమానం అవధారణమని రెండు అర్థములు చెప్పును. అధో అధ మంగళ అనంతర ఆరంభ ప్రశ్న సంపూర్ణత్వంలో వృధా నిరర్థకం యథావిధిగా లేనిది. నానా అనేకం ఉభయమును ప్రశ్న వికల్పం అను వెనుక సాదృశ్యంనను ప్రశ్న అవధారణం అనుజ్ఞ అనునయం అమంత్రణం అపి గర్హ సముచ్చయం ప్రశ్న శంక సంభావన వా ఉపమా వికల్పం సామి సగం జుగుప్సితం ఆమ కూడా సమీపం కం నీరు శిరస్సు ఏవం అనేది ఇవా ఇత్థం పదముల అర్థం బోధించును. నూనం తర్కము అర్ధనిశ్చయం జోషం మౌనంగా ఉండుట సుఖము కిం ప్రశ్న నింద నామ పాకాశ్యం సంభావ్యం క్రోధం స్వీకారం నింద అలం భూషణం పర్యాప్తి శక్తి నివారణం హుం వితర్కం పరిప్రశ్న సమయ సమీపం మధ్య పునః ప్రథమం కానిది భేదము నిహి నిశ్చయం నిషేధం పురా చిరకాలానికి పూర్వం సమీప భవిష్యత్తు ఉరరి ఊరి ఉరి విస్తారం అంగీకారం స్వర్ స్వర్గము పరలోకము కిల వార్త సంభావన ఖలు నిషేధం వాక్యాలంకారం జిజ్ఞాసావసర రసం అభితః సమీపం రెండు వైపులా శీఘ్రం సాకల్యం అభిముఖం ప్రాదుస్ నామ ప్రకాశం మిధుః అన్యోన్యం రహస్యం తిరస్ అంతర్ధానం అడ్డం హా విషాదం శోకం ఆర్తి అహహ అద్భుతం ఖేదం హి హేతువు అవధారణం చిరాయ చిరరాత్రాయ చిరస్య మొదలైనవి చిరార్థకములు. ముహుహు పునః పునః శశ్వత్ అభీష్ణం అసకృత్ మాటిమాటికి ధ్రాగ్ ఝటితి అంజస ఆహ్నాయ మంక్షుః సపది శీఘ్రం రువత్ సుష్టు శోభనం కిముత వికల్పం కిం కిముత వికల్పం తుహి చాస్మా హా వై పాదపూర్తికి ఉపయోగించబడును. అతి పూజార్థకం దివా పగలు దోష నక్తం రాత్రి సాచి తిరస్ అడ్డంగా ప్యాట్ పాట్ అంగ హే హై భోహు ఇవి సమానార్థకములు. సమయ నికష హిరుక్ దగ్గర సహస అతర్కితము. పురః పురతః అగ్రతః ఎదుట దేవతలకు హవిస్సునిచ్చినప్పుడు స్వాహా శ్రౌషట్ వౌషట్ స్వధ అను పదములు ప్రయోగించబడును. కించిత్ ఈసత్ మనాక్ కొంచెము ప్రేత్య ఆమృ ఆముత్రః జన్మాంతమునందు యథా తథా సామ్యం అహో ఓ ఆశ్చర్యం తూష్ణీం తూష్ణీకం మౌనం సజ్జః సపది తక్షణం దిష్ట్యా సముప జోషం ఆనంద సూచకములు. అంతరే అంతర అంతరేణ మధ్యయందు ప్రసహ్య హఠాత్తుగా సాంప్రతం స్థానే యుక్తము అభీక్షణం సస్వత్ నిరంతరముగా నహి ఆ నో నా అభావం మాస్మ మా అలం ఇవి నిషేధార్థకములు. చేత్ యది ఇవి పక్షాంతరమును అర్థ అంజస వాస్తవార్థమును బోధించును. ప్రాదుహు అవిహి ప్రకటమగట ఓం ఏవం పరమం అంగీకారము. సమంతతః పరితః సర్వతః విశ్వక్ నలువైపులా కామం ఇష్టం లేని అనుమతిని సూచించును. అస్తు కోపంతో కూడిన అనుమతిని సూచించును. నను విరోధోక్తిని సూచించును. ఖచ్చిత్ కోరికను తెలుపటను సూచించును. నిస్సమం దుస్సమం నింజం తద్ యథాస్యం యథా యథము యథాయోగ్యంగా మృష మిథ్యా అసత్యం యథాతథం యథార్థము. ఏవంతు పునః వై వా ఇవి నిశ్చయార్థకములు. ప్రాక్ ఇది అతీతార్థమును నూనం అవశ్యం నిశ్చయంగా సంవత్ సంవత్సరం అర్వాక్ వెనుకటి కాలం అం ఏవం అట్లే స్వయం స్వయంగా నీచై అల్పము ఉచ్చై అధికం ప్రాయ తరచుగా శనై మందముగా సనా నిత్యము బహిః వెలుపల స్మా భూతకాలార్థం అస్తం అదృశ్యం అస్తి ఉన్నది ఊ కోపోక్తి అయి ప్రశ్నం అనునయం హుం తర్కము ఉషా ప్రాతకాలం నమః నమస్కారము అంగ మరల దుష్టు నింద సుష్టు ప్రశంస సాయం సాయంకాలం ప్రగే ప్రాతకాలం నికష సమీపమున ఐషమహ గడుస్తున్న సంవత్సరం వరుత్ నిరుడు వరారి ముందటి ఏడు ఆద్య నేడు పూర్వ ఉత్తర అపర అదర అన్య అన్యతర ఇతర శబ్దాలకు పూర్వే అహ్ని ఇత్యార్థంలో అందు పూర్వేజ్యుహు ఇత్యాది పదములు నిష్పన్నమగును. ఉభయజ్యుహు ఉభేయేజ్యుహు రెండు దినములందును పరేజ్యవి మరుసటి రోజున హ్యహ నిన్న స్వహ రేపు పరస్వహ ఎల్లుండి తదా తదానీం అప్పుడు యుగవత్ ఏకదా ఒక్కమాటుగా సర్వదా సదా ఎల్లప్పుడూ ఏతర్హి సంప్రతి ఇదానీం అధునా సాంప్రతం ఇప్పుడు. ఓం శాంతి శాంతి శాంతి.